నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతువయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున
ప్రియుడవు నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే అనాది దేవాపుత్రుడవు, నీవే అనాది దేవాపుత్రుడవు, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి.
నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు, యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. పరమందు నీకుండు పరమభాగ్యంబులు, పరమందు నీకుండు పరమభాగ్యంబులు, నరకాయుతుడనైన నా కొరకు విడచితివి, నరకాయుతుడనైన నా కొరకు విడచితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు, యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే నన్ను నీవే నన్ను నీ ఒలకబోసితివి నీ నల్ల సిలువపై, నీ ఒలకబోసితివి నీ నల్ల సిలువపై. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు, యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నేనెవరి ప్రేమింతు నీ కంటే లోకమున, నేనెవరి ప్రేమింతు నీ కంటే లోకమున, నేనెప్పుడు మరువాను నీ ప్రేమ నాకర్త, నేనెప్పుడు మరువాను నీ ప్రేమ నాకర్త. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు, యేసు ప్రభు, నీవే నా యుడయుడవు.
నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవకుడనైనా నేనెట్లు నిన్ను విడతు, నీ సేవకుడనైనా నేనెట్లు నిన్ను విడతు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. సకలంబు నేలేడి చక్కని రాజు, సకలంబు నేలేడి చక్కని రాజు, సకలాధికారంబు చక్కగా చేయుదు, సకలాధికారంబు చక్కగా చేయుదవు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీ సేవకులనెల్ల నేర్పుగా నేలెదవు, నీ సేవకులనెల్ల నేర్పుగా నేలెదవు, నీ సేవకులు పొంద నిత్య సహాయము, నీ సేవకులు పొంద నిత్య సహాయము. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే అనాది దేవాపుత్రుండవు, నీవే అనాది దేవాపుత్రుండవు, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు.
నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా హృదయుడవు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు దేవుడు అనుదినము మనతో మాట్లాడుతుండగా, బోధిస్తుండగా, ప్రబోధిస్తుండగా రండి ఆశతో ఆలకిద్దాం, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుదాం. ప్రభు మనకు కాపరిగా ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, మన పట్ల ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు, మనకు సహాయం చేయుటకు ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు. విశ్వాసం మనదైతే విజయం మనదే. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ కృపాక్షేమాన్ని మాకు అనుగ్రహింపచేసి నీ వాక్యం ద్వారా సంతృప్తిపరుస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ నేటి వాక్యం కొరకు మేము నిరీక్షిస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా స్తుతులు చెల్లిస్తూ మీరే మాకు తృప్తిని అనుగ్రహించమని, బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 18వ కీర్తన 29వ వచనంలోని మొదటి భాగాన్ని నిన్న ధ్యానం చేశాం. రెండవ భాగం అదే రీతిగా 30 వచనం కూడా చదువుకుందాం. నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును, దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము. సో నిన్నటి దినము నీ సహాయం వలన నేను సైన్యమును జయింతునంటూ దేవునితో సంభాషించి నా అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. వెను వెంటనే నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదునంటూ సో ప్రజలతో మాట్లాడుతున్నాడు. ప్రభుతో మాట్లాడాడు, తర్వాత ప్రజలతో మాట్లాడుతున్నాడు. ప్రభుతో మాట్లాడి తన విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు. ప్రజలతో మాట్లాడుతూ తన నిరీక్షణ తెలియచేస్తున్నాడు. ఆ నిరీక్షణలో నా దేవుని సహాయం వలన ప్రాకారము దాటుదును. ప్రాకారం అంటే క్రాసింగ్ ఓవర్ the barriers, అడ్డుగోడలు, అవరోధాలు, ఆటంకాలు. చాలాసార్లు మన జీవితాల్లో సంతోషంగా ఆనందంగా కొనసాగుతున్నామన్న భావన మధ్య సమ్ డిస్టర్బెన్సెస్, అవరోధాలు కలిగిస్తూ ఉంటాయి. ఆ అవరోధాలు కొన్ని కొన్నిసార్లు డిప్రెషన్ కూడా లోన్ చేస్తుంటాయి.
నిన్నటి దినము ఈ డివోషన్ ప్రిపేర్ కొరకు నేను సిద్ధపడుతున్నాను. సిద్ధపడాలి కాబట్టి నేను ఆ బైబిల్ తెరవగానే ఒక వార్త విన్నాను. ఆ వార్త ఎంతగా కృంగతీసిందంటే I could not able to concentrate on reading or anything. రేపటికి డివోషన్ లేదు, సిద్ధపడాలి, రికార్డ్ చేయాలి అని అనుకుంటున్నాను, కానీ I could not concentrate on that. ఎంత డిప్రెషన్కి గురయ్యానో I cannot explain also. వివరాలు అడగొద్దు మీరు. సో న్యాచురల్గా కొన్నిసార్లు మనగా సాఫీగా సాగుతున్నాం అన్నప్పుడు అనుకోకుండా కొన్ని ఆ సమస్యలు కానీ లేదా కొన్ని విషయాలు కానీ మనం తెలుస్తుంది. ఏదో పెద్ద సమస్యలు, ప్రాణాపాయ పరిస్థితులు రానక్కర్లేదండి. ఒక small issue sometimes disturbs the day. ఒక దినాన్ని నేను కోల్పోయాను, ఒక దినమంతా ఏం చేయలేకపోయాను. I lost one complete day because of that particular information I received and the depression that caused out of that information. So ఇక్కడ రాయబడ్డ మాట క్రాసింగ్ ఓవర్ the అనగా నీ సహాయం వలన, నా దేవుని సహాయం వలన ప్రాకారములు దాటుదంటే నేను ఆ గోడను దాటలేను, ఆ ప్రాకారాన్ని దాటలేను, అడ్డుగా ఉన్న అవరోధాన్ని దాటలేను. కాబట్టి ప్రభువా నువ్వు నన్ను ఎత్తుకోవాలి, నువ్వు నన్ను ఎత్తుకోవాలి, దాటించాలి, నా వల్ల కాదు అది. నేను ఫాదర్స్ డే రోజు మాట చెప్పాను. ఫాదర్ ఏం చేస్తారండి? తాను రీచ్ అవ్వాలనుకున్న డెస్టినేషన్ రీచ్ కాలేనప్పుడు నేను కాలేకపోయాను, నా కుమారున్న కావాలంటూ ఆ ఎత్తైన గోడను ఎక్కించి అవతలు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఆ కుమారుడు, ఆ తండ్రి సహాయం చేస్తాడు. సో తండ్రి తనకు తానుగా ఎక్కలేకపోయాడు. కారణం ఏంటంటే తనకెవరు సహాయం లేరు. కుమారుడు ఎక్కగలిగాడు. కారణం ఏంటంటే ఎక్కించగలిగిన సహాయము ఆ తండ్రి ద్వారా లభించింది అతనికి. కాబట్టి నాకు ఎదురుగా ఉన్న అడ్డుగోడ, ఆ ప్రాకారమును నేను ఎక్కలేను, కానీ నీ సహాయం ద్వారా, పరలోకపు తండ్రి నీ సహాయం ద్వారా నేను ప్రాకారాన్ని దాటుతాను, నీ సహాయం ద్వారా, నా వల్ల కాదు. అనగా accepting the impossibility of crossing over the barriers and expecting the strength and the power and the courage and the support from the Father, the Heavenly Father.
మొదటిగా నా వల్ల కాదు ప్రభువా, నీవే సహాయం చేయాలి, నీ సహాయం ద్వారానే, నా వల్ల కాదు ప్రభువా. So to come out of మన సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, బలహీనతలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, whatever problems you and me may be facing, whatever the situation that causes the disturbances and our depression in our life. ఈ మాట డిప్రెషన్ ఎందుకంటే రీసెంట్ పాస్ట్లో నాకు కలిగిన అనుభవం కాబట్టి చెప్తున్నాను. There so many experiences I had. గత కాలంలో నాకు కలిగిన అనుభవాల్లో ఇది పెద్ద సమస్య కాదు యాక్చువల్గా. నేను చెప్పాను కదండి, మన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకోవాలంటే సమస్య కలిగినప్పుడు గత కాలంలో కలిగిన సమస్యలోంచి దేవుడు ఎలా తప్పించాడో, ఆ సమస్య ఎంత గొప్పదో ఎంత పెద్దదో అది జ్ఞాపకం చేసుకుని దాంతో పోల్చి చూసుకుంటే ఇదెంత ఆఫ్టర్ ఆల్. ఆ దేవుడే ఈనాడు కూడా సహాయం చేసిన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకోవాలి. So that's the strength of faith. That is the standard of our faith. That's the foundation of our faith. So keeping our trust on God. ప్రభువా, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారం దాటుతున్నాను. It's a testimony. దేవుణ్ణి అడిగాడు, తర్వాత ప్రజలతో అంటున్నాడు, నా వల్ల కాదండి, కానీ నాకు దేవుడున్నాడు. నా వల్ల కాదండి, నాకు దేవుడున్నాడు. నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారం దాటుతాను అంటూ తన చుట్టూ ఉన్న ప్రజలకు దావీదు చెబుతున్న ఈ సాక్ష్యం. ఎందుకంటే దేవుడు మనకు సహాయకుడు. 46వ కీర్తన ఉందండి, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. A trustworthy, worthy to support, నమ్ముకొనదగిన, సహాయం చేయగలిగిన, నమ్మదగిన వ్యక్తి నా దేవుడు. What a great confidence David was giving to us. మనకు ఎంతటి ఆ కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దాని కంటిన్యూషన్లో అంటాడు 30 వచనం నుండి, దేవుడు యథార్థవంతుడు. ఈ కీర్తనలో చాలాసార్లు ఈ యథార్థత యథార్థత అనే మాట 25వ వచనంలో కూడా యథార్థవంతుడిగా ఉంటావు. సో యథార్థవంతుడు అనే మాట మనకు పదే పదే కనబడుతుంది. సో యథార్థత, సిన్సియారిటీ, అప్రైట్నెస్. సో దేవుడు నీ నుంచి నా నుంచి కోరుకునే ఆ లక్షణం, జీవిత లక్షణం అంటే యథార్థత అండి. తప్పు చేసావా ఒప్పుకో, ఆ తప్పులోంచి తప్పుకో.
కానీ డిఫెండ్ చేసుకోవద్దు, డిఫెండ్ చేసుకోవద్దు, రీజన్స్ వెతకొద్దు, లేకపోతే వేరే వారి మీద ఆరోపణ చేయొద్దు. God demands your sincerity, integrity. So యథార్థత. ఎందుకంటే దేవుడు యథార్థవంతుడు, దేవుడు యథార్థవంతుడు. ఆయన నీ కుటుంబాన్ని చూచి కానీ, నీ నేపథ్యాన్ని చూచి కానీ, లేకపోతే నీ భౌతిక కుల మత ఇవేమి చూడడండి ఆయన. God knows what you are actually. నువ్వు ఏం చేసావో అన్నదానికన్నా ఎందుకు చేసావో చూస్తాడు. ఏ ప్రేరణ బట్టి, ఏ సందర్భాన్ని బట్టి, ఏ అవకాశాన్ని బట్టి, ఏ ప్రలోభాన్ని బట్టి చేసావో. సో హీజ్ యథార్థవంతుడు, ఆయన యథార్థవంతుడు. కానీ కాబట్టి యథార్థవంతుల ఎడల యథార్థవంతుడిగా ఉంటాడు ఆయన. కాబట్టి ఆయన తీర్పులో ఎటువంటి పక్షపాతం ఉండదు. ఆ వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు యథార్థవంతుడు అన్న విషయం. చాలాసార్లు మనము సర్వసాధారణమైన మనుషులము, మానవులము అయినప్పటికీ కూడా ఈ యథార్థత అనే అంశం విషయంలో ఎవరైనా మన పట్ల యథార్థంగా లేకపోతే చాలా బాధపడతాం, చాలా బాధపడతాం. ఎందుకంటే we demand the sincerity. అతడు యథార్థంగా లేడండి, అతడు చెప్పేది తప్పులేనండి, అన్ని ఆరోపణలేనండి, వాస్తవాలు చెప్పడం లేదండి అంటూ తోటి మానవుల పట్ల మనము వ్యక్తీకరించే కొన్ని కొన్ని భావాలు. ఎందుకంటే we don't accept. మనమే అంగీకరించని ఆ వాస్తవాన్ని దేవుడు ఎలా అంగీకరిస్తాడండి? సో దేవుని చేత ఎలా అంగీకరించబడగలము? సో యథార్థత, యథార్థత, యథార్థత. So your sincerity towards God makes God to have his sincerity towards us. అదే ఆ పైన రాయబడ్డ మాట, యథార్థవంతుడెడల యథార్థవంతుడిగా ఉంటాడు. నీవు దేవుని పట్ల నమ్మకంగా లేకపోతే దేవుడు మన పట్ల నమ్మకంగా ఉండడు. దేవుని ఎదుట సహాయం పొందాలంటే నీ మాటల్లో కానీ, నీ తలంపుల్లో కానీ, నీ క్రియల్లో కానీ, నీ కార్యాల్లో కానీ, నీ ప్రవర్తనలో కానీ ఆ యథార్థత ఉండాలి. దాపరికాలు కానీ, దేవుని దగ్గర ఏం దాస్తామండి? దాయగలమా? ఆయనకి సర్వం గోచరమే కదా. సో సాకులు చెప్పడం కానీ, ఇతరుల మీద ఆరోపణలు చేయడం కానీ, సో ఇవన్నీ కూడా దేవునికి అనంగీకారంగా ఉన్నటువంటి అంశాలు.
సో యథార్థత చాలా అవసరం. కీర్తన గ్రంథంలో యథార్థత అనే మాటలు చాలా చోట్ల, 33వ కీర్తన స్తుతి చేయటం యథార్థవంతులకు శోభస్కరం అంటాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేస్తారంటాడు. ఒకసారి చూద్దామా? 11వ వచనం చూడండి, 32:11, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానం చేయండి అంటాడు. అలాగే 33లో నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయడు, స్తుతి చేయటం యథార్థవంతులకు శోభస్కరం అంటాడు. యథార్థత, యథార్థత చాలా సందర్భాల్లో బైబిల్ గ్రంథంలో, ముఖ్యంగా కీర్తనల గ్రంథంలో ఆ కీర్తనకారులు వారు ఎవరైనప్పటికీ కూడా, దావీదు కావచ్చు, కోరహు కుమారులు కావచ్చు, ఆసాపు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా whenever they are standing in the presence of God and praising and thanksgiving, దేవుని సన్నిధిలో నిలబడి స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు, కృతజ్ఞత తెలియచేసినప్పుడు యథార్థత అనే మాట వారి నోట పదే పదే వస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు యథార్థవంతుడు, దేవుడు యథార్థవంతుడు. యథార్థవంతుల ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. ఆయన యథార్థవంతుడు కనుక దాన్ని తగిన రీతిగా దేవుడు మనకు జవాబు అనుగ్రహిస్తాడు. డేవిడ్స్ సిన్సియారిటీ, తప్పు చేయడం కానీ, తప్పు చేసినప్పుడు ఒప్పుకోవడం కానీ, ఆ తప్పులోంచి దేవుణ్ణి పరిహారం కోరుకోవడం, ప్రాయశ్చిత్తం కోరుకోవడం, లేకపోతే ఆ పశ్చాత్తాపంతో వేడుకోవడం కానీ. మొదట ఎవరికి తెలియదు అనుకున్నాడు పాపం దావీదు. దేవుడు ఆ మనుషుడు నీవే అంటూ నాతాను ద్వారా చెప్పబడ్డప్పుడు 51వ కీర్తనలో ప్రతి మాట, ప్రతి మాట దావీదు యొక్క ఒప్పుకోలు కనబడుతుంది. ఆ కీర్తన యావత్తు కూడా David was confessing with sincerity, యథార్థంగా. పొరపాట్లు చేస్తామండి, అది మానవులం కాబట్టి. కానీ ఒప్పుకొని తప్పుకోవడం అనేది చాలా ఆవశ్యకం. అది కూడా దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో, దైవిక సంబంధమైన కార్యక్రమాల్లో, దేవునికి చెందవలసిన వాటి విషయంలో కూడా మనం యథార్థవంతులముగా ఉంటే ఆయన యథార్థవంతుడిగా ఉంటాడు. ఎందుకంటే దేవుడు ఆయన స్వయంగా యథార్థవంతుడు. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ లేఖనాల నుంచి అనేక అంశాలు మేము నేర్చుకుంటున్నాం, నేర్పించబడుతున్నాం. మీ ద్వారా స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తున్న ప్రతిసారి కూడా ప్రభా, ఎంతో శ్రేష్టమైన జుంటి తేనె ధారల కన్నా మధురమైన మాటలు మాకు వినిపించబడుతున్నాయి ప్రభా. స్తుతులు చెల్లిస్తూ దేవా, నీ సహాయం వలన ప్రాకారములు దాటుతాను. ఎటువంటి అడ్డుగోడలు ఉన్నప్పటికీ, ఎటువంటి అవరోధాలు ఉన్నప్పటికీ కూడా నువ్వు యథార్థవంతుడు ప్రభువా. నా యథార్థతను బట్టి, నా నిర్దోషత్వం బట్టి నీవు ప్రతిఫలం ఇస్తావు. ఆ వాస్తవాన్ని గమనించి దానికి అనుగుణంగా నా జీవితాన్ని మలచుకోవటానికి మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.